అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ పప్పు మామిడికాయ అండి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేను చాలా రకాలు చేస్తాను, దాంట్లో ఇది ఒక రకం అనమాట. ముందర ఒక చిన్న గ్లాసు పప్పుని పావు గంట ముందర నానబెట్టుకుని కడుక్కుని మనం టూ గ్లాసెస్ వాటర్ పోసుకుని ఒక కప్పు కందిపప్పుకి ఇలాగా మనం విజిల్స్ టూ విజిల్స్ కానీ త్రీ విజిల్స్ కానీ రానివ్వండి, పప్పుని బట్టి ఉంటుంది కదా దాన్ని బట్టి. తర్వాత మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు దానికి బాండి పెట్టుకుందామండి. అంటే ఇది డైరెక్ట్గా పోపు వేసేసి దాంట్లోనే చేసేస్తానండి, మళ్ళీ విడిగా పోపు వేయక్కర్లేదనమాట. మీరు చూస్తే అర్థమవుతుంది. ఏంటంటే ఆయిల్ పోసి బాండీలో ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు, పచ్చెనపప్పు, మెంతులు టేస్ట్ కోసం అండి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఐదారు గబ్బాలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి పప్పు మామిడికాయకి, ఏ పప్పు కూరకైనా. కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో పోపు దినుసులు వేగిన తర్వాత, వెల్లుల్లిపాయ వేగిన తర్వాత అన్నీ ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు ఒక మూడు నాలుగు చిలుకలు పోసుకుంటే బాగుంటుందండి పప్పు మామిడికాయలోకి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుంటున్నానండి, లేదా మీరు హాఫ్ చెక్క తీసుకోండి, ఒకటి ఉంటే బాగుంటుందండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా మామిడికాయ ముక్కలు వేసి లైట్గా ఫ్రై అవ్వాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుని తిప్పుకుని మనం మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు మూత పెడితే మగ్గిపోతుందండి, తొందరగా మగ్గిపోద్ది. మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుని కారం వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు తినేటట్టు నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇంకా మీకు ఎక్కువ తింటే కనుక స్పూనున్నర వేసుకోండి. కారం వేసి కొంచెం తిప్పి మూడింతలు ఉడికిపోతుందండి, మనకి మ్యాంగో బాగా మగ్గిపోద్ది అనమాట. ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉంచితే కొంచెం జీలకర్ర పౌడర్ వేసి, ఇప్పుడు మన పప్పు ఉంది కదా, కందిపప్పు ఉడకబెట్టాం కదా పక్కన కుక్కర్లో, దాన్ని మనం దీంట్లో కలుపుకోవాలండి. నేనంటే వాటర్ తక్కువ పోసాను, అంటే కొంచెం గట్టిగా ఉంది, మనకు కొంచెం లూజ్గా కావాలి అంటే కనుక, అంటే విజిల్స్ అంతా వచ్చి పొంగిపోద్దని నేనేం చేస్తానంటే ఈ పప్పు వేసేసిన తర్వాత మనం కుక్కర్లో ఉడకబెట్టాం కదా, దాంట్లో నా గిన్నెలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి కొంచెం బాయిల్ అవనిస్తానండి. ఆ కుక్కర్లో బాయిల్ అయిన వాటరే మనం ఈ పప్పులో పోసుకోవాలి, ఎందుకంటే మనం పోపు పెట్టేసాం కదా, అందుకని చల్ల వాటర్ పోయకూడదు. ఇలాగా పోసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేస్తే కొత్తిమీర వేసుకుంటే పప్పు మామిడికాయ రెడీ అండి. లేదు ఇలా ప్రొసీజర్ వద్దు అనుకుంటే ఈ పప్పు మామిడికాయని ఒక వా టూ విజిల్స్ రానిచ్చిన తర్వాత మామిడికాయ ముక్కలు డైరెక్ట్గా వేసేసుకుని తర్వాత పోపు అది ఉడికిన తర్వాత ఉప్పు వేసేసుకుని అప్పుడు మరి పోపు పెట్టుకోండి. మీ ఇష్టం అండి, ఏ రకమైనా చేసుకోవచ్చు, కానీ నేను ఇలా చేస్తాను, బాగుంటుంది. అలా కూడా చేస్తాను. అలా చాలా అంటే మనకి కొంచెం కొన్ని ముక్కలు అయితే నేను మెదుపుతానండి గరిటతో, కొన్ని ముక్కలు అలా ఉంచేస్తాను. తినేటప్పుడు పంట కింద పడి మామిడికాయ బాగుంటుంది కదా పప్పు మామిడికాయ, వడియాలు వరమిరపకాయలు నంచుకుని తింటే సూపర్ అనమాట. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.